Praise the Lord. ఈ సమయమున దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. మీలో ఎవరైనా కొన్ని సమస్యల బట్టి ఏడుస్తున్నారా? నేను శాపగ్రస్తురాలినయ్యా, అందుకే నాకు ఈ దుఃఖం, నా కర్మ అని నువ్వు అనుకుంటే ఒక్కసారి బైబిల్ గ్రంథం తెరిచి చూడు. లూకా సువార్త 6వ అధ్యాయం 21వ వచనం. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. ఈ మాట ద్వారా దేవుడు నిన్ను ధైర్యపరుస్తున్నాడు. సాయంకాలం ఏడుపు వచ్చి రాత్రంతా ఉండినా ఉదయమున నా దేవుడు నాకు సంతోషం కలగచేయబోతున్నాడు. ఈ రోజున నువ్వు ఏడుస్తున్నావు నిజమే, కానీ నీ ఏడుపు శాశ్వత కాలం ఉండదు. త్వరలో నీ నోటి నిండా నవ్వుండబోతుంది అని దేవుని స్తుతించు. ఒక్కసారి నీ జీవితం గురించి ఆలోచించు. సంవత్సరం ఆఖరి నెలలో నువ్వున్నావు. ఈ సంవత్సరంలో ఎన్నో సమస్యలు వచ్చాయి, ఎంతో ఏడ్చావు. కానీ ప్రతి నెల ఎలా దాటుకుంటూ ఆఖరి నెలలో ప్రవేశించావు? ఆయన కనుదృష్టిలో నువ్వు ఉండబట్టే కదా, నువ్వు ఏడుస్తుంది ఆయన చూడబట్టే కదా. ఇంకా చెప్పాలి అంటే ఈ రోజు దాకా నువ్వు బ్రతుకున్నావు అంటే నీ ప్రతి కష్టాన్ని ఆయన తొలగించి నడిపించాడు కాబట్టే.